హలో అండి అందరికీ నమస్తే ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నృత్య చిన్న రిక్వెస్ట్ కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబెర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటి మేడం మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బిలైకాన్ని క్లిక్ చేయండి మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోతాం సాయం సంధ్య వేళ కాసేపు చల్లగలికి సేద తీర్తామని రోజూలాగే వచ్చి పార్కు చుట్టూ ఓ రెండు రౌండ్లు వేసి అలసిపోయి ఆ పక్కనే ఉన్న ఓ సిమెంట్ బెంచ్పై కూర్చున్నారు స్నేహితులిద్దరూ రాఘవ శ్రీనివాసరావు కాసేపు రోజూ వారి వాళ్ళ ముచ్చట్లు రాజకీయాల గురించి మాట్లాడుకుని ఇంటికి బయలుదేరపోతూ శ్రీనివాసరావు ఫోన్ మోటంతో ఉండరా ఏదో ఫోన్ వస్తుంది మాట్లాడాక వెళ్దామని ఫోన్ తీసి చూసేసరికి శ్రీనివాసరావు చిన్న కొడుకు వాసు దగ్గరుని ఫోన్ కొడుతూ మాట్లాడుతున్న సమయంలో శ్రీనివాసరావు మోహకదలికలు మారిపోవటం ఆ పక్కనే ఉన్న రాఘవ తన స్నేహితుడు గమనించకపోలేదు ఫోన్లో కొడుకడిన ప్రశ్నకేదో మొక్కుబడిగా సమాధానం చెప్పి సరే ఇక ఉంటారా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు శ్రీనివాసరావు ఏరా ఎవరు ఫోన్లో ఇంకెవరై ఉంటారు నీ చిన్న కొడుకు వేణునే అయి ఉంటాడు అనే ప్రశ్న వేసి జవాబు కూడా తానే చెప్పాడు రాఘవ తెలిసిన తర్వాత కూడా ఎందుకురా అడగటం అన్నాడు శ్రీనివాసరావు స్నేహితుడి మాటలకు మౌనంగా ఉండిపోయాడు రాఘవ కాసేపటి తర్వాత మళ్ళీ రాఘవనే ఏమంటున్నాడు మళ్ళీ ఇల్లు అమ్మమ్మని బలవంతం చేస్తున్నాడా అమ్మని ఖచ్చితంగా చెప్పలేకపోయావా నీకు సూటిగా జవాబు చెప్పడానికి ధైర్యం చాలకపోతే ఫోను నాకు ఇవ్వాల్సింది నేను చెప్పేవాణి కదా ఉన్న ఒక్క ఇల్లు అమ్మేసి మీ నాన్నని రోడ్డున పడవంటావా అని ఆయన ఎందుకు రైనా నాటం ఇల్లు అవ్వటం ఇష్టం లేదని చెప్పి నీ దాని నువ్వు ప్రశాంతంగా ఉండక అడిగాడు రాఘవ అందుకు శ్రీనివాసరావు ఎలా చెప్పగలను ఇప్పుడు నాకున్న ఇప్పుడు కాకుండా రేపు నేను పోయాకైనా ఇంటిని అమ్మాల్సిందే కదరా అదేదో ఇప్పుడే అమ్మేస్తే ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఆసరాగా ఉంటుందనేది నా కొడుకులు ఇద్దరి ఉద్దేశం అని చెప్పాడు శ్రీనివాసరావు వాళ్ళకేవో ఉన్నాయని ఇంటిని అమ్మమ్మంటున్నాడు సరే ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటి ఎక్కడ ఎక్కడుంటాడనే ఆలోచన వాళ్ళలో ఏ ఒక్కరికైనా ఉందా అడిగాడు రాఘవ అదేంట్రా అలా అంటావు ఉంది కాబట్టి కదా ఇల్లు అమ్మేసి వచ్చి వాళ్ళ దగ్గర ఉండమంటున్నారు అన్నాడు శ్రీనివాసరావు అందుకు రాఘవ ఇంటిని అమ్మేశాక తప్పదు కాబట్టి రమ్మంటున్నారు చెల్లెమ్మ పోయి నాలుగు సంవత్సరాలైంది అమ్మ లేకుండా నాన్న ఊళ్ళో ఊళ్ళో ఒంటరిగా ఎలా ఉంటున్నాడో ఏంటనని ఏ రోజైనా నిన్ను వాళ్ళ దగ్గరికి రమ్మని పిలిచారా అన్నాడు రాఘవ ఇప్పటి నుంచే పిల్లల మీద ఆధారపడటం ఎందుకని నువ్వే అంటావు కదరా వాళ్ళు రమ్మని పిలిచినా నేను వెళ్ళి ఉండేవని కాదు ఆ విషయం నీకు తెలుసు అన్నాడు శ్రీనివాసరావు నువ్వు వెళ్ళకున్నా నిన్ను చూసుకోవటం పిల్లలుగా వాళ్ళ బాధ్యత కాదా ఇంతకీ ఏం నిర్ణయించుకున్నావు అడిగాడు రాఘవ స్నేహితుడు అడిగిన ప్రశ్నకి శ్రీనివాసరావు కాసేపు మౌనంగా ఉండి ఇంటిని అమ్మేద్దామని నిర్ణయించుకున్నాను ఇప్పుడు కాకపోయినా ఇంకోనాళ్ళకైనా నేను పిల్లల పంచిన చేరాల్సిందే కదా అదేదో వాళ్ళు రమ్మని పిలిచినప్పుడు వెళ్తే నాకు కాస్త గౌరవంగా అయినా ఉంటుంది అలాగే ఇంటి నమ్మక వచ్చిన డబ్బు వాళ్ళ అవసరాలకి ఉపయోగపడుతుంది అన్నాడు అనుభవం అయితే తప్ప ఇంత చెప్పినా నా మాట వినవు కదా ఇదే నీ ఆక నిన్నవైతే అలాగే కానివు ఇంతకీ ఇంటిని బేరం పెట్టావా అడిగాడు రాఘవ ఇప్పటివరకు ఎవరికి చెప్పింది లేదు ఇక మిదట చెప్పి ఇంటికి అనుకున్న రేట్ వస్తే అమ్మటమే సరే చీకటి పడుతుందని శ్రీనివాసరావు కూర్చున్న చోటు నుండి లేచి నిలబడంతో రాఘవ సరే పద అన్నాడు ఆ మరుసటి రోజే శ్రీనివాసరావు ఇంటిని అమ్ముతున్నాడని ఊలో తనకు తెలిసిన ఓ ఇద్దరు ముగ్గురికి చెప్పడంతో ఆ తర్వాత వారం రోజులకి ఒకరిద్దరు వచ్చి ఇంటిని చూసి ఏ విషయం ఏంది కబురు పెడతామని చెప్పి వెళ్ళిపోయారు అలా నెల రోజులు గడిచాయి విషయం ఆ నోట ఈ నోట పాకి శ్రీనివాసరావు దగ్గర బంధువైన మూర్తి కొడుకు వరుణ్కి తెలిసి బాబాయ్ ఇల్లు అమ్ముతున్నారని తెలిసింది రేటు ఎంతంటున్నారు అడిగాడు శ్రీనివాసరావు ఇంటికి తను నిర్ణయించిన ధర చెప్పి అవును వరుణ్ ఆ మధ్య హైదరాబాద్లో ఏదో కంపెనీలో ఉద్యోగం చేస్తున్నావని తెలిసింది ఇప్పుడు అక్కడుండే వస్తున్నావా అడిగాడు శ్రీనివాసరావు లేదు బాబాయ్ నెలంతా కష్టపడినా ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చే జీతం ఇంటి అద్దె కట్టడానికి తిండి ఖర్చులకే సరిపోతున్నాయి పిల్లలిద్దరూ స్కూల్లోకి వెళ్ళే వాళ్ళు అయ్యారు అక్కడ వచ్చే జీతంతో వారిని ఎలా చదివించేది అందుకే మన ఊర్లోనే ఏదైనా పని చూసుకుందామని నెల క్రితమే వచ్చాను బాబాయ్ చిన్నప్పుడే అమ్మా నలిపోయి పోయి అనాధన అందరిలో నేను గొప్ప చదువులు చదువుకునేవాణేమో కానీ నా దుదిష్టం ఏంటో చిన్నప్పుడే నా తల్లిదండ్రులను తీసుకెళ్లి నన్ను అనాధన చేశాడా భగవంతుడు ఎవరో చెప్తే తెలిసింది బాబాయ్ మీరు ఇంటిని ఆ అన్న దగ్గరికి వెళ్తున్నారని ఈ మధ్య ఏదైనా వ్యాపారం చేసుకుందామని లోన్కి అప్లై చేశాను శాంక్షన్ ఏంది మరో నెల రోజుల్లో డబ్బు చేతికొస్తుంది మీ ఇల్లు రోడ్డుకు దగ్గరగా ఉండటంతో ఇంటి ముందున్న ఈ ఖాళీ స్థలంలో ఓ షెటర్ వేయించి ఏదైనా వ్యాపారం చేసుకుంటాను అన్నాడు వరుణ్ చిన్నప్పుడే వరుణ్ తల్లిదండ్రులు అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటే వరుణ్ణి దగ్గర బంధువులు చేరదీసి ఇంటర్ వరకు చదివించారు ఆ తర్వాత ఆ పని ఈ పని చేసుకుంటూ డబ్బు సంపాదిస్తూ ఓ ఇంటి వాడయ్యాడు ఎన్ని ఇబ్బందులు వచ్చినా తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఇంటిని ఎప్పుడూ అమ్మటానికి సిద్ధపడలేదు శ్రీనివాసరావు కొడుకులు బలవంతం చేయటం వల్ల తప్పితే శ్రీనివాసరావుకు తన ఇంటిని అమ్మటం అస్సలు ఇష్టం లేదు ఏదైతే నేను ఎలాగో ఇంటిని అమ్మాలని నిర్ణయించుకున్నాను కాబట్టి అదేదో అవసరానికి ఉపయోగపడుతుందనుకునే వాళ్ళకి అమ్మిస్తే కొంతలో కొంతైనా సహాయపర్ణివాణి అవుతాను కదా అని సరే వరుణ్ ఏలు నచ్చితే ఇంటికి నిర్ణయించిన ధర కన్నా కాస్త తక్కువ ఇచ్చినా పర్వాలేదు అన్నాడు శ్రీనివాసరావు అలాగే బాబాయ్ మంచి రోజు చూసుకుని ఇంటికి అడ్వాన్స్ ఇస్తాను లోన్ డబ్బు చేతికి రాగానే మొత్తం ఇచ్చి ఇంటిని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటానని చెప్పి వరుణ్ వెళ్ళిపోయాడు అలా ఐదు రోజులు గడిచాయి వరుణ్ చెప్పినట్టే ఆ రోజు మంచి రోజు అవ్వడంతో తన భార్యతో సహా వచ్చి యాభై వేల రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చి అనుకున్న సమయానికన్నా లోన్ డబ్బులు చేతికి రావడానికి పది రోజులు అయ్యేలా ఉంది బాబాయ్ డబ్బు చేతికి రాగానే మీకు కబురు పెడతాను అని చెప్పి వరుణ్ వెళ్ళిపోయాడు వరుణ్ ఇంటికి అడ్వాన్స్ ఇచ్చినప్పటి నుంచి శ్రీనివాసరావుకి ఇక ఇల్లు తనది కాదనిపించింది ఆ ఇంట్లో ఉండాలనిపించలేదు ఆకలేసి తినడం తప్పదు కాబట్టి వేలికింత వంట చేసుకుని తింటున్నాడే కానీ మనసంతా ఇంట్లో బాధగా అనిపించింది ఇప్పుడు కాకుండా మరో నెల రోజుల్లో అయినా ఇంటిని పూర్తిగా వరంకి అప్పగించాల్సిందే కదా ఇల్లిక నాది కాదనే బాధని భరిస్తూ ఇక్కడే ఉండటం కన్నా వెళ్ళటం మేలు మహాలక్ష్మి చనిపోయినప్పుడు తన బంగారం ఇంట్లో ఉన్న విలువైన వస్తువులని ఇద్దరు కొడుకులు పంచుకోకపోను పెద్దగా సామాన్లు ఏమీ మిగలేదు ఉన్న ఆకుతిపాటి సామాన్లు ప్యాక్ చేసి ఇంట్లో మూలలు పెట్టి తనకున్న నాలుగు చేతుల బట్టల్ని సూట్ కేసులో సర్దుకుని బయలుదేరపోతూ ఓసారి తనివి తీరా ఇంటినంతా తిరిగి చూశాడు శ్రీనివాసరావుకి బాల్యండి ఇప్పటి వరకు ఆ ఇంట్లో ప్రతి మూల ఓ మధురమైన జ్ఞాపకంతో ముడిపడంతో వాటిని గుర్తుకు చేసుకున్నాడు తన చిన్నతనంలో చేసిన అల్లర్లు పెళ్ళయ్యకు మరిసారి తన భార్య మహాలక్ష్మితో అడుగుపెట్టిన క్షణం పిల్లలిద్దరి పారసాలు చదువులు పెళ్ళిళ్ళు కోడలకి పురుళ్ళు మనవర్ల పుట్టినరోజు వేడుకలు ఇలా ఒక్కటేమిటి ఎన్నో జ్ఞాపకాలను పంచిన ఆ ఇల్లు ఇప్పుడు నాది కాకుండా అయిపోయిందంటూ కంటతడి పెట్టుకుని మరొకరి సొంతమైన ఇంట్లో ఉండే హక్కుని కోల్పోవడంతో భార్యని హృదయంతో హైదరాబాద్లో ఉన్న తన చిన్న కొడుకు వాసు ఇంటికి చేరుకున్నాడు మామగారు రావటం గమనించి వాసు శ్రావణి రండి అని శ్రీనివాసరావు చేతిలో ఉన్న సూట్ కేసుని తన చేతిలోకి తీసుకొని ఇంట్లోకి ఆహ్వానించింది శ్రీనివాసరావు ఇంట్లోకి వస్తూనే వాసు ఆఫీస్ నుంచి వచ్చాడమ్మా ఇల్లంతా ఇలా నిశ్శబ్దంగా ఉంది పిల్లలు ఇంకా స్కూల్ నుంచి రాలేదా అడిగాడు ఇంకా లేదు మావయ్య టైమేంది కదా వచ్చేస్తుంటారు ఈలోగా మీరు కాలు చేతులకు కడుక్కుండండి కాఫీ తీసుకొస్తానని చెప్పి వంటగదిలోకి వెళ్ళింది శ్రావణి శ్రీనివాసరావు కాళ్ళు చేతులు కడుకొని హాల్లోకి వచ్చి కూర్చునేసరికి కాఫీ కప్తో వచ్చి కప్పుని మావగారి చేతికి అందిస్తూ మీ ఆరోగ్యం ఎలా ఉంది మావయ్య మీ అబ్బాయి చెప్పాడు ఇంటికి ఎవరో అడ్వాన్స్ ఇచ్చారట అని పోనీలేండి కాస్త ఆలస్యమైనా ఇంటికి అనుకున్న రేటు వచ్చింది అంతా సర్దేసి వచ్చారా మావయ్య అడిగింది శ్రావణి అంతగా ఏమున్నాయనమ్మా మిగిలిన ఆ సామానుకస్త సర్దేసి ఇంట్లో మూలన పడేసి వచ్చాను రిజిస్ట్రేషన్ అప్పుడు వెళ్ళాలి కదా అప్పుడు తెచ్చుకోవచ్చులే అన్నాడు శ్రీనివాసరావు అవును మావయ్య అత్య పోయినప్పటి దగ్గర నుండి మా దగ్గరకు వచ్చి ఓ పది రోజులైనా ఉన్నది లేదు ఒక్కరే ఉంటూ ఇంతకాలం కష్టపడి చాలు మావయ్య మమ్మల్ని పిల్లల్ని చూసుకుంటూ ఇక్కడి నుంచి ప్రశాంతంగా ఉండండి అని చెప్పి టీవీ ఆన్ చేసి శ్రీనివాసరావు తాగిన కాఫీ కప్ తీసుకుని వెళ్తూ మీరు టీవీ చూస్తూ ఉండండి మావయ్య పిల్లలు స్కూల్ నుంచి ఆయన ఆఫీస్ నుండి వచ్చే టైం అవుతుంది ఏదైనా స్నాక్స్ చేసి తీసుకొస్తానంటూ కిచెన్లోకి వెళ్ళింది ఊరు నుంచి బయలుదేరి కోడికింటికి చేరుకునేదాకా ఇక ఇల్లు ఎప్పటికీ నాది కాదు అన్న బాధకి కోడలి మాటలు కాస్త ఉపశమనం కలిగించాయి ఆ తర్వాత కొద్దిసేపటికే వాసు ఇద్దరి పిల్లలు స్కూల్ నుండి ఆఫీస్ నుంచి వాసు తన వెంట రఘు కూడా వచ్చాడు శ్రావణి మీరు వచ్చారని ఫోన్ చేసి చెప్తాను అన్నయ్యకి ఫోన్ చేశాను నాన్న ఆఫీస్లో నా పని పూర్తయ్యేసరికి అన్నయ్య రావటంతో ఇద్దరం కలిసి వచ్చాం ఊర్లో కబూలేంటి నాన్న ఇంటికి మనం అనుకున్నంత రేట్ వచ్చిందా అడిగాడు రఘు ఇంతలో శ్రావణి భర్తకి బావగారికి కాఫీతో పాటు వేడిగా పకోడీలు కూడా తీసుకురావడంతో తింటూ మాట్లాడుకుంటున్నారు రఘు అడిగిన ప్రశ్నకి శ్రీనివాసరావు ఇంటిని మనం అనుకున్న దానికన్నా ఓ రెండు లక్షలు తక్కువకే అమ్మేశాను అయినా మన ఊళ్ళో ఆ మాత్రం రావటమే ఎక్కువ అన్నాడు ఎందుకు రావు నాన్న మనం అనుకున్న ధర రావట్లేదు అనుకున్నప్పుడు ఎలాగో ఇంతకాలం ఆగాం కదా ఇంకొన్నాళ్ళ ఆగితే పోయేదేముంది అన్నాడు వేణు ఇంకో నన్ను లాగితే రేటు వచ్చేదో లేదో నాకు తెలియదు కానీ మన బంధువుల అబ్బాయి వరుణ్ లేడు వాడు అడుగుతున్నానని తక్కువకి ఇచ్చేశాను రా అన్నాడు శ్రీనివాసరావు తక్కువకు అడుగుతున్నానని తెలిసి బయటి వాళ్ళకమ్మక బంధువులకు ఎందుకు అమ్మటానికి ఒప్పుకున్నారు ఇప్పుడు చూడండి వస్తాయనుకున్న దానికన్నా రెండు లక్షలు తక్కువ వచ్చాయి అన్నాడు రఘు తనేదో ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటేనో ఇచ్చాన్రా అయినా ఇప్పుడు ఏమిందని అని శ్రీనివాసరావు అంటంతో ఆ సంభాషణ అక్కడితో ముగిసింది శ్రీనివాసరావు ఇద్దరు కొడుకులు ఉన్నది హైదరాబాద్లోనే అవటంతో కొన్నాళ్ళు చిన్న కొడుకింట్లో మరి కొన్నాళ్ళు పెద్ద కొడుకింట్లో ఉంటూ ఆ నెలలు బాగానే గడిచాయి తను ఊరు నుంచి వచ్చిన రోజులకి వరుణ్ ఫోన్ చేసి డబ్బు ఏర్పాటైందని చెప్పడంతో ఊరెళ్ళి ఇంటిని వరుణ్ పేరున రిజిస్ట్రేషన్ చేసొచ్చారు శ్రీనివాసరావు తనకి నెలలో వచ్చే పెన్షన్ డబ్బులలో కొంత చేతి ఖర్చులు కుంచుకొని బిల్లులవి కొడుకులకి ఇస్తున్నాడు ఇల్లమ్మగా వచ్చిన డబ్బులను ఇతర కొడుకులకు సమానంగా పంచుటంతో దానికి తోడు కొంత ఆఫీసులో లోన్ తీసుకుని ఇద్దరు ఫ్లాట్స్ కొనుక్కున్నారు అలా కొంతకాలం బాగా నిగడ్చింది వయసు మీద పడుతున్న కారణంగా శ్రీనివాసరావుకి బీపీ షుగర్ వంటి జబ్బులు చుట్టుముట్టాయి అందులోనూ మరియు శ్రావణి పిల్లలిద్దరు కాస్త పెరిగి పెద్దవాళ్ళు అవ్వడంతో ఉద్యోగంలో చేరింది ఉద్యోగానికి వెళ్ళి వస్తూ మామగారికి విడిగా ఉప్పు కారం నూనె తగ్గించి వంటలు చేయటం ఇబ్బందిగా ఉంటుందని తన తోటి తోటికూడని ఇంట్లో ఖాళీగానే ఉంటుంది కదా వెళ్ళినప్పుడు కొన్ని రోజులు ఎక్కువగా అక్కడే ఉండక సరిగ్గా సమయానికి వచ్చి పడతాడు అంటూ విసుగు కూడా విన్న శ్రీనివాసరావు మనసు చిగుక్కుమంది చిన్న కొడుల మాటలు గుర్తుపెట్టుకున్న శ్రీనివాసరావు ఈసారి పెద్ద కొడుకింటికి వెళ్ళినప్పుడు అక్కడే ఉందామని ఉంటే పెద్ద కొడులు పద్మ ఉద్యోగం చేస్తున్న కూడలు తిండి సరిగా పెడుతుందో లేదో ఈయన బాలకం చూస్తుంటే ఇక్కడే తిష్ట వేసుకుని కూర్చునేలా ఉన్నాడు అన్నా భార్య మాటలకు రఘు అవే మాటలు స్వాతి నాన్న ఎక్కడుంటే ఏంటి ఆయన వంట చేయడం నీకు కష్టంగా ఉందా పైగా నాన్న తన ఖర్చులకయ్యే డబ్బులు ఇస్తూనే ఉన్నాడు కదా అన్నాడు ఇస్తున్నా లే పెద్ద ఇంట్లో ఒక్క మనిషి ఎక్కువైనా ఎంత పని ఉంటుందో మీకేం తెలుసు నేను అందరిలాగా చదువుకుని ఉద్యోగం చేయట్లేదని కదా మీకు మీ నాన్నకి చుడుకనా అని దీర్ఘాలిపోయింది ష నాన్న వింటే బాధపడతాడు స్వాతి మెల్లెగా మాట్లాడు అని రఘు భార్యకి నచ్చచెప్పపోతుంటే వింటే వేణివ్వండి అన్న దాంట్లో ఉందని అంది స్వాతి ఆ సమయంలో శ్రీనివాసరావు ఆ పక్క గదిలోనే ఉండటంతో కోడలి మాటలు శ్రీనివాసరావు చీలు పడ్డాయి అటు చిన్న కొడుకింట్లో ఇప్పుడు పెద్ద కొడుకింట్లో జరిగిన అవమానాన్ని శ్రీనివాసరావు తట్టుకోలేకపోయాడు రాత్రి భోజనాలు వెళ్ళైనా తండ్రి డైనింగ్ టేబుల్ వద్దకు రాకపోవడంతో రాఘు తండ్రి గదిలోకి వెళ్ళి నాన్న భోజనానికి రండి అని పిలిస్తే లేదురా ఈరోజు నాకెందుకో ఆకలిగా లేదు మీరు కానివ్వండి అని చెప్పాడు ఆ రాత్రంతా శ్రీనివాసరావుకి నిద్ర లేదు ఓసారి తన ప్రాణ స్నేహితుడు రాఘవ అన్న మాటలు గుర్తొచ్చాయి మనిషి ఎప్పుడు తన స్థాన బలిమిని కోల్పోవద్దు ఒంట్లో ఓపిక ఉండి ఆర్థికంగా ఇబ్బందులు లేనప్పుడు మన కడుపున పుట్టిన పిల్లలకైనా సరే మనం భారం కావటంలో ఉన్న ఇబ్బంది మరొకటి ఉండదు అని ఆ వరసట్టు శాదివారం అవటంతో స్వాతి ఏదో పని ఉందని బయటకు వెళ్లారు శ్రీనివాసరావు చేతులు సుట్కేస్తూ బయటకు వెళ్తూ రఘు పిల్లలిద్దరిని దగ్గర తీసుకొని మృదు చేస్తూ అమ్మా నన్ను చెప్పినట్టు విని పూర్తిగా చదువుకోవాలి అని చెప్పి బయటకు వెళ్ళబోతుంటే ఎక్కడికి తాతయ్య వెళ్తున్నావు అని మానవుడు అబి అడిగాడు ఊరికి నాన్న అన్నాడు శ్రీనివాసరావు అదేంటి తాతయ్య ఇక ఎప్పటికీ మీతోనే ఉండటానికి అన్నారు బురడు కథలు చెప్తానన్నారు మళ్ళీ ఊరికెందుకు వెళ్తున్నారు తాతయ్య అని మనవడు అడిగిన మాటలకు అతిథిగా వచ్చిన వాళ్ళు ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే కదా అని శ్రీనివాసరావు బయటికి నడిచాడు మరి ఇదండి రోజు కదా ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటివైనా మంచి మంచి కథలు వెళ్ళాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్లైకన్ని క్లిక్ చేయండి నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ లిసనింగ్